అవును.
వార్ వన్ సైడ్ అని ఎవరన్నా కానీ నిజానికి టూ సైడ్స్ కూడా టఫ్గానే ఉండాలనే భావిస్తున్నట్టు కనిపిస్తుంది వారు వాస్తవం చెప్పాలంటే.
హ్మ్.
ఈరోజు కనుక మీరు గమనిస్తే మీడియాను ఒక ఇండికేషన్గా తీసుకుంటే తెలుగుదేశాన్ని చాలా వీరోచితంగా బలపరిచి ఆఖరికి ఆయన ఓడించండి అని పిలుపు కూడా ఇచ్చి మేలుకోమని చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళ అంచనాలుగా ఏమీ చెప్పలేదు.
అవును.
అంతా డిసైడ్ అయిపోయింది, ఇది జరిగింది అని వాళ్ళేమీ ఓన్ చేసుకోలేదు.
హ్మ్.
బాగా వీరోచితంగా రాసిన పత్రిక ఏమో ఇరుపక్షాలు క్లెయిమ్ చేస్తున్నాయని చెప్పి సరిపెట్టింది.
హ్మ్.
ఇంకొకటి ఇంకో పత్రిక ఏమో చంద్రబాబు నాయుడు ఇలా చెప్పుకుంటున్నాడని వాళ్ళు సరిపెట్టారు. అటువైపు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక ఏమో వాళ్ళు వాళ్ళు వస్తారు మళ్ళీ ఫ్యాన్ తిరుగుతుంది అని వాళ్ళు ఏదో హెడ్డింగ్ పెట్టారు.
అవును.
కాబట్టి నేనంటుంది మౌత్ పీస్లే ఇంత అతి జాగ్రత్తగా ఉంటాయి నోరు తెరవటానికి, ఇంకా మిగతా వాటన్నిటికీ ఏముంది టైట్గా ఉంటుంది, వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది ఈ పద్ధతిలో మాట్లాడుతున్నారు.
హ్మ్.
యాక్చువల్గా మీకు చెప్పడం కోసం నా దగ్గర ఒక టీ ఇవన్నీ ఇటు ఇటువైపు ఉన్నవన్నీ ఇవి ఇవన్నీ కూడా జనసేన అని ముఖ్యమైన ఇవి ఇవి తెలుగుదేశం వాళ్ళు చెప్పినవి. అంటే ఎంత ఎంత ఇదిగా ఉన్నాయంటే ఇవి వాళ్ళు చెప్తున్నవి రాసుకుంటే కూడా అంత టైట్గా ఉన్నారు చెప్పడానికి.
ఓకే. ఆ!
రాత్రి కూడా ఒక చర్చ చేసే మాజీ మంత్రి పాల్గొన్నాడు. ఆయన why not one seventy five దానికే కట్టుబడి ఉంటామన్నారు, కానీ that is more a rhetoric.
హ్మ్.
So ఉదయం కూడా మాట్లాడినప్పుడు ఎక్కువగా అధికార పార్టీ ఏమో గట్టెక్కుతాము, ఓ నూట ఐదు నూట పదితో గట్టెక్కుతాము, వాళ్ళకు వచ్చేవి ఇంకా కొంచెం ఎక్కువగా ఉన్నా మేము అంతవరకు భావిస్తున్నామని వాళ్ళు ఉన్నారు, మేము తిరిగి వస్తాము ఏదేమైనా అని.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనే ఒకటి తిరుగుతుంది, అది కూడా ముందు రోజు రాత్రిది పన్నెండు రాత్రి, దాంట్లో కూడా ఒక నూట ముప్పై తొమ్మిది వస్తాయని ఉంది.
హ్మ్. హ్మ్.
అది నిజమా ఫేకా కేసు పెడతారా ఇవన్నీ మనం తర్వాత చూడాలి.
హ్మ్.
సో అధికార పార్టీ అంతవరకు మేము వస్తాం అధికారంలోకి ఏదేమైనా. రెండోది మేము ఆశించినట్టుగా మహిళలు వయోధికులు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళు వచ్చారు, బీసీ కార్డు పనిచేసింది. కాపుల విషయం తీసుకుంటే కూడా పవన్ కళ్యాణ్ ఉన్న సోషల్ ఇంజనీరింగ్ ఇదంతా చేసినా టోటల్గా అటు షిఫ్ట్ కాకుండా ఆపగలిగామని సిక్స్టీ ఫార్టీ చేశారు, చేయగలిగారు అని నాతో ఒక తెలుగుదేశం నాయకుడు చెప్పాడు.
హ్మ్.
సెవెన్ సిక్స్టీ ఫార్టీ కాదులేండి కానీ సెవెంటీ థర్టీ అని జనసేన నాయకుడు, మిగిలినవన్నీ చాలా క్లెయిమ్ చేసిన ఆయన కూడా. పోనీ థర్టీ ఫార్టీ అనుకున్నా ఒక మేజర్ థర్టీ వస్తే కూడా మేజరే కదా.
హ్మ్. అవును.
కాబట్టి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తీసుకుంటే కనుక this camp is confident.
అధికార పార్టీ అధికారానికి ధోకా లేదు. పైగా వాళ్ళు ఏమంటారంటే, మేము ఏ నేరేటివ్ అయితే చెప్తూ వచ్చామో పేదలకు పెద్దలకు యుద్ధం, వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి వచ్చి ఓట్లు వేయాల్సిందే, ఇక్కడున్న వాళ్ళైతే మాకే వేస్తారు, ఈ పద్ధతిలో మేము చెప్పాము. జరిగింది కూడా అలాగే జరిగింది. విదేశాల నుంచి వచ్చారు, అమెరికా హైదరాబాద్ నుంచి వచ్చారు అని చెప్తున్నారు. కానీ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎవరికి ఓటేశారు ఎక్కడెక్కడ? నేను ఇవన్నీ రెండు వైపులా చెప్తున్నాను నేను మీకు, ఎందుకంటే మళ్ళీ ప్రేక్షకులు లేకపోతే వీక్షకులు ఆయా పార్టీల సమర్థకులు ఆవేశపడాల్సిన అవసరం ఏం లేదు. మేము మేము ఏ నేరేటివ్ డెవలప్ చేసామో అది ఖచ్చితంగా మాకు అదే వర్కౌట్. మా సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన మహిళలు, వృద్ధులు, పెద్దలు, వృద్ధులు అంటాం కూడా కరెక్ట్ కాదు, వయోధికులు, వెనకబడిన వర్గాలు, బీసీ కార్డు చాలామంది అభ్యర్థులు మేము మార్చి, ఈవెన్ రెడ్లను పెద్ద కులాల వాళ్ళను మార్చి వీళ్ళని పెట్టాం కాబట్టి ఈ కార్డు ఇది మాకు వర్కౌట్ అయింది.
అవును.
మేము నమ్ముతున్నాం తిరిగి వస్తామని. సిఐడి రిపోర్ట్లు అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. మేము ఇంతవరకే తీసుకుంటున్నాం. Okay, ninety five to one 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 nought five one zero ఫైవ్లో మేము అధికారంలో ఉంటాము. ఇంకోటి తగ్గడం కూడా మాకేం ఆశ్చర్యం లేదు. ఎనభై స్థానాల్లో మేము అభ్యర్థులు మార్చామంటేనే అక్కడ కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. మేము ఓపెన్గా చెప్పాము, ఇక్కడ మరింత మెరుగైనవి రావటం కోసం మేము అభ్యర్థులను మారుస్తున్నామని. వాళ్ళందరూ చివరిలో తండాలు పడ్డారు. కానీ మేము ముందు నుంచి అది ఒక ఎక్సర్సైజ్ చేసాము. ఇంకా మేము ఆ వ్యతిరేకత లోకల్ అభ్యర్థి మీద ఉందా ముఖ్యమంత్రి మీద కాదు అని మేము చెప్పాము. సో దాని ప్రకారం మేము మార్చాము. అందుకని వన్ నాట్ ఫైవ్తో మేము బయటపడతాము, బయటపడటం కాదు మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఆ విశ్వాసం మాకు ఉంది అనేది అధికార పార్టీ వెర్షన్. ఇంకొకటేమో వాళ్ళు చాలా కార్డ్స్ ప్లే చేశారు, ఆ కార్డ్స్ ఏం పనికి రాలేదు. మొదట్లో విధ్వంసం అన్నారు, తర్వాత సంక్షేమము కాదు రాష్ట్రం గుల్ల అవుతుంది అన్నారు, తర్వాత రాజధాని అన్నారు, తర్వాత వివేకానంద రెడ్డి హత్యలో రాక్షసులాగా అసలు గొడ్డలు తీసుకొని నరికేయండి. అసలు ఇంత నిజంగా ఇలాంటివి ఎప్పుడు మనం వినలేదు. గొడ్డలు తీసుకొని నరికిచ్చేయి, నన్ను కూడా నరికిచ్చేయి, ఆయన కూడా నరికిచ్చేయి, ఈ స్థాయిలో మాట్లాడారు. వీళ్ళు ప్రచారం కూడా ఇచ్చారు. కానీ ఇవేమి పనికిరాక చివరకు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాని మీద వీళ్ళు ఆశలన్నీ పెట్టుకున్నారు.
అవును.
అది ఇన్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది? నిజంగా వీళ్ళకు ఎప్పటికప్పుడు ప్రతిదానికి ఆదరణ వచ్చుంటే ఒక అరడజన్ నినాదాలు ఎందుకు మార్చారు? ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మేము కూడా భయపడ్డాం. కానీ అది ఎన్డీఏనే తెచ్చింది, వాళ్ళే తీసుకొచ్చారని మేము చెప్పుకున్న తర్వాత, రెండోది మేము ఇన్ని భూములు ఇచ్చిన వాళ్ళు ఎందుకు తీసుకుంటాం, పట్టాలు ఇచ్చిందే మేము కదా అన్న తర్వాత కొంత కన్విన్స్ అయ్యారు వాళ్ళు. ఇవి ఇవే వాళ్ళు వచ్చి తీసుకుంటారేమో అనే భయం వచ్చింది ఇక్కడ జనాలకు.
ఈ పట్టాలు కొనసాగుతాయా లేదా, ఈ పింఛన్లు కొనసాగుతాయా లేదా, ఈ భయంతో కూడా వాళ్ళకు ఉంది. So we are we will win, we will continue.
Okay.
ఇంకొకటి, ఇది ఐదేళ్ల పాలన మీద కాదు, పదేళ్ల పాలన మీద జరిగిన ఒక వాళ్ళు ఐదేళ్లకే పరిమితం చేయాలని చూశారు. ఐదేళ్ళు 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 అంతకుముందు అంత స్వర్ణయుగంలాగా, కానీ ఏం కాదు, ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు కూడా చూసి మాకు అంతకుముందు రాలేదు ఇప్పుడు వచ్చాయనేది తీసుకుంటారు జనం.
హ్మ్. విభజనకు ముందు, విభజన తర్వాత.
అంతే. విభజన తర్వాత చంద్రబాబు హయాంలో ఏం జరిగింది, మా హయాంలో ఏం జరిగిందని మీరు అందరూ మొదట చెప్పారు.
హ్మ్.
తర్వాత వైసీపీ వాళ్ళ అతిపెద్ద వాదన ఏంటంటే చంద్రబాబు మీద కంటే నమ్మకం జగన్ బాబు మీదే ఎక్కువగా ఉంది.
హ్మ్.
చంద్రబాబును అంతగా నమ్మరు, రైతు రుణమాఫీకి చాలా తు వైసీపీ వాళ్ళ మాటలు.
వైసీపీ వాళ్ళు చెప్పిన మాటలండి. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక రెండోది టీడీపీ.
హ్మ్.
టీడీపీ కోణంలో ఒక బాగా సీనియర్ నాయకుడితో కూడా రాత్రి నేను మాట్లాడా. వాళ్ళు మటుకు లేదంటే మేము గెలుస్తున్నాము, మాకు నూట పదిహేను అలా వస్తున్నాయి, నూట పదిహేను సీట్లు అట్లా వస్తాయి అనే మాట అయితే చెప్తున్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎక్కువగా గోదావరి జిల్లాల మీద ఆశ పెట్టుకున్నారు. చాలా ఆశ్చర్యకరంగా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు చేయించిన సర్వేల్లో కూడా కృష్ణా జిల్లాలో సగం సగం సీట్లే ఇచ్చారట.
హ్మ్.
మరి ఎలా సార్ కృష్ణా జిల్లాలో సగం సగం సీట్లు వస్తే? మొదట చెప్పిన దాంట్లో రాయలసీమ సాలిడ్గా వస్తుందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, ఉత్తరాంధ్రలో సగం మాకు వస్తాయని.
ఓకే.
టీడీపీ వాళ్ళేమో ఏముందంటే ఎటు తిరిగి మీకే ఉంది కదా కృష్ణా గోదావరి జిల్లాలో అంటే భలే వాళ్ళండి, సర్వేలో మాకు సగమే చూపించారు కృష్ణా జిల్లాలో, అందుకని మాకేదో చాలా అనుకూలంగా ఉండింది అంటాం కరెక్ట్ కాదు అని అంటారు వాళ్ళు.
హ్మ్. <chuckles>
కాబట్టి కానీ దానికంటే వాళ్ళు I think Pawan Kalyan క్యాంపో లేకపోతే ఎవరో వాళ్ళు కూడా అంటున్న ఒక మాట ఏముందంటే, ఇంకోటి ఇందాక నేను చెప్పింది అక్కడ నెగిటివ్ ఇక్కడ ప్లస్, ఏది ఇన్ని లక్షల మంది వచ్చి పొద్దు నుంచి రాత్రి వరకు కూర్చొని ఓట్లేశారంటే, నిలబడి ఓట్లేశారంటే అది వాళ్ళు ఎంత పట్టుదలగా ఉన్నారో తెలుస్తుందని.
హ్మ్. హ్మ్.
ఇది ఇది చాలా కీలకమైన పాయింట్. మమ్మల్ని ఓడించడానికి కుట్ర జరుగుతుంది కాబట్టి మమ్మల్ని కాపాడుకోవాలి అనే పట్టుదలతో ఇంతమంది వచ్చి నిలబడి ఓటేశారనేది వైసీపీ వెర్షన్.
<chuckles> హ్మ్.
ఈ ప్రభుత్వాన్ని దించేయాలి అనేది ఎంత ఇది ఉందో దాన్ని బట్టే మనకు తెలుస్తుంది కదా అని.
వ్యతిరేకం. <chuckles>
కాబట్టి అది కూడా మాకు చెప్తుందని. ఇంకా వాళ్ళు బలంగా నమ్మ కొంచెం నమ్మించే విధంగా చెప్పే ఒక అంశం ఏంటంటే బ్యూరోక్రసీలో కూడా మార్పు వచ్చింది.
హ్మ్.
ఐపీఎస్లు ఐఏఎస్లు బాబు గారికి ఫోన్లు చేయడం మొదలుపెట్టారు.
ఓకే.
మేము చెప్పామండి వాళ్ళకు, వాళ్ళు గెలవరని వినలేదు, కాబట్టి మేము we are convinced, పర్లేదు మీకు మేము మీకు కోఆపరేట్ చేస్తాము ఈ పద్ధతిలో ఫోన్లు వస్తున్నాయి.
హ్మ్.
ఒక ఐదారు మంది ఫోన్లు చేశారు కలెక్టర్లు ఎస్పీలు అని చెప్తున్నారు.
ఆ! ఎప్పుడండి పోల్ అయిన తర్వాత ఇది?
పోల్ అయిన తర్వాత రాత్రికి సాయంత్రం తర్వాత as polling progresses by evening.
Okay.
So ఇది బ్యూరోక్రసీ కూడా ఏమి రాజకీయాలు తక్కువ ప్లే చేయదు వాళ్ళు, ఎందుకంటే రెండు వైపులా తెర రెండు తలుపులు తీసే ఉంచుతారు.
ఇటు ఐదు మంది చేస్తే అటు ఒక ఐదు మంది చేస్తారు. అవును.
ఇటు వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు ఇక్కడికి వస్తారు మళ్ళీ అది. బట్ ఎనీవే ఒక మైండ్ గేమ్ బ్యూరోక్రసీతో కూడా మొదలు పెట్టారేమో, అది రాబోయే రోజుల్లో ఇది నా ఇంకా పెరుగుతుందేమో అని కూడా నాకు అనిపిస్తుంది.